ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. మతం మారడం పైన సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. రిజర్వేషన్ల కోసం మతం మార్చుకోవడం రాజ్యాంగాన్ని మోసగించడం అని తేల్చి చెప్పింది. దీంతో ఉద్యోగాల రిజర్వేషన్ల కోసం మతం మారిన వారికి తీర్పు జలకిచ్చినట్లయింది. హిందూ మతంలో ఉండి వివక్ష ఎదుర్కొంటున్నటువంటి వెనుకబడిన అణగారిన కులాలకు చెందినటువంటి వారి ఉన్నతి కోసం రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. వారి కట్టుబాట్లు, వారి ఆచార వ్యవహారాలు ఆధారంగా తరాల పాటు వివక్ష ఎదుర్కొంటున్న వారికి రిజర్వేషన్లు అనే వరాన్ని రాజ్యాంగం అందించింది. ఎవరి మధ్య కూడా అసమానతలు లేకుండా ఈ రిజర్వేషన్లు అమలు కావాల్సి ఉంది. మతం మారితే కులం పోతుందని, దాని ఆధారంగా వచ్చే రిజర్వేషన్లు కూడా వర్తించదని నిబంధనలు పెట్టారు. దేశంలో రిజర్వేషన్లతో పాటు ఈ నిబంధనలు సైతం అమల్లోకి వచ్చింది. చాలామంది మతం మార్చుకున్నప్పటికీ అధికారికంగా హిందువులుగానే కొనసాగుతూ రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నారు. హిందూ మతంలో ఉంటున్న తమకు వీరి పట్ల వీరి వల్ల నష్టం కలుగుతుందని సామాజిక వర్గం వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలని డిమాండ్ కూడా ఉన్నాయి. ఈ క్రమంలో సుప్రీంకోర్టు తాజా తీర్పుతో మరింత క్లారిటీ వచ్చినట్లయింది. మతంపై నమ్మకంతో మారితే తప్పులేదని చెప్పింది. బాప్తిజం తీసుకున్నాక హిందువుగా గుర్తింపు కొనసాగించలేరని సూచించింది. హిందూ మతాన్ని ఆచరిస్తుండడంతో ఉద్యోగంలో కోటా కోసం తనకు ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వాలని తమిళనాడు యువతి సెల్వరాణి వేసిన కేసును మద్రాసు హైకోర్టు కొట్టివేసింది. దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయగా ఆ తీర్పు సరైందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒక కులం కోటాలో ఉద్యోగం పొంది ఆ తర్వాత మతం మారితే వారిని ఉద్యోగం నుంచి తొలగించాలని గతంలో మద్రాసు హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. భారతీయార్ విశ్వవిద్యాలయం చోటు చేసుకున్నటువంటి అక్రమ విష్ నియామకాలపైన విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఈ ఆదేశాలు జారీ అయ్యాయి. ఒక ఉద్యోగి ఒక కులానికి కేటాయించిన కోటాలో ఉద్యోగం పొంది ఆ తర్వాత మతం మారితే ఉద్యోగం నుంచి తొలగించాలని కరాఖండిగా చెప్పింది. వీరికి ఉద్యోగంలో కొనసాగించే హక్కు కూడా లేదని.